ఒక చక్కటి అందమైన అమ్మ ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చారు. మనోజ్ అనే అబ్బాయికి అమ్మ, నాన్న, చెల్లి, ఒక చక్కటి ఫ్యామిలీ ఉంది. ఒకరోజు చెల్లి ఫోన్ చేసి అమ్మ నాన్న గుడికి వెళ్తుంటే బండి మీద నుంచి కింద పడి అమ్మకి దెబ్బ తగిలింది, అర్జెంటుగా రా అని. మనోజ్ హడావుడిగా గుంటూరు నుంచి చిలకలూరుపేట బయలుదేరాడు. మళ్ళీ ఫోన్, గుంటూరు తీసుకెళ్ళిపోమన్నారు, నువ్వు అక్కడే ఉండు, మేమే వస్తున్నామని. చిన్న దెబ్బకు గుంటూరు తీసుకెళ్ళమంటావేంటి, అసలు ఏమైంది అని అడిగాడు. అమ్మ నాన్న గుడికి వెళ్తుంటే ఒక కార్ ర్యాష్గా అడ్డొచ్చింది, నాన్న కంగారు పడి రోడ్డు దింపారు, స్లిప్ అయి కింద పడ్డారు, అమ్మకి తలకి దెబ్బ తగిలింది అని. గుంటూరు వచ్చి స్కానింగ్ చేసి చూస్తే ఇంటర్నల్గా సీవియర్ బ్లీడింగ్, అర్జెంటుగా సర్జరీ చేయకపోతే ప్రాణానికే కష్టం అన్నారు. కాస్ట్ టెన్ ల్యాక్స్ అవుతుందన్నారు. పట్టుమని పదివేలు చేతిలో లేకపోయినా ఇమీడియట్గా చేసేయమని చెప్పాడు. ఫండ్స్ ఎలాగో అరేంజ్ చేసుకున్నాడు. పది లక్షలు కాస్త పద్నాలుగు లక్షలు అయింది, పెట్టాడు. ఈ రెండు సంవత్సరాల్లో తను పాతిక లక్షలు అప్పు చేసి పెట్టాడు. ఇంకా పెట్టే అంత సీన్ అయితే అతనికి లేదు. ఉన్న సోర్సెస్ అన్నీ వాడేశాడు. ఇప్పుడు సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. విధిరాత అని చెప్పాను. నేను విధికైనా ఎదురు పోరాడతాను, అమ్మను మాత్రం వదలలేను అన్నాడు. సరే పోరాడు ఏం చేశాడు అని అంటే తనని ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి అయితే తీసుకొచ్చాడు. చాలా హ్యాపీ అనిపించింది. తను పట్టు వదలకుండా ఇంత చేశాడు. ఇన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. తను ఇంకా పెట్టే స్టేజ్లో అయితే లేడు. తను సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. వాళ్ళ అమ్మను మళ్ళీ ఇలా చూడాలనుకుంటున్నాడు. మనందరం ఏమన్నా సహాయం చేస్తే అవ్వచ్చు.